హాయ్ అండి, welcome to SR fashion 929. జాందానీలో video చేస్తుంటే కట్ అయిపోయిందండి ఇది. ఓకేనా? ఒక 4 శారీస్ చేశాను అంతే. ఇవి డ్యామేజ్ శారీస్ అండి. డ్యామేజ్ ఎక్కడైనా రావచ్చు, రాకపోవచ్చు. శారీ అయితే నేను ఓపెన్ చేసే చూపిస్తాను, ఎందుకంటే మీకు శారీలో డిజైన్ అనేది అర్థం కాలేదు కావాలి కదండి. శారీ మొత్తం కూడా పైన మంగళగిరి చెక్స్ లాగా ఇచ్చాడు, కింద వచ్చేసరికి లోటస్ డిజైన్ ఇచ్చాడండి. శారీ అయితే ఎక్సలెంట్ ఉంది. ఓకే, నిన్న నెంబర్లు కానించి కంటిన్యూ చేస్తాను నేను. సూపర్ ఉందండి శారీ. ఓకే, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. దీని మధ్యలో అక్కడక్కడ గోల్డ్ చుక్కు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా పింక్ ఇస్తాడండి, చాలా బాగుంది. ఓకేనా? దీని నెంబర్ వచ్చేసరికి 50 అండి. దీని నెంబర్ వచ్చేసరికి 45 50 అండి. ఇదండి దీని రేట్ వచ్చేసరికి ఇదండి. ఇది వచ్చేసరికి నెంబరు. ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఫ్రీ షిప్పింగ్ అండి. పట్టుకో, ఇలాగే పట్టుకోండి. ఇది పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. చక్కగా టెంపుల్ బోర్డర్ వస్తుంది. మంచి లైట్ పర్పుల్ కలరు. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఈ కలర్ వస్తుందండి. ఓకే, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుందండి. టెంపుల్ బోర్డర్. మీకు శారీ నేను ఓపెన్ చేసి చూపిస్తా చూడండి. బాగుందండి శారీ అయితే. ఇది పళ్ళు పట్టు. పళ్ళులో చక్కగా పోచంపల్లి స్టైల్ ఇచ్చాడు. శారీ మొత్తం కూడా గడి అయితే అందులో ఇలా టెంపుల్ బోర్డర్ లాగా ఇచ్చాడు. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ అండి. చాలా బాగుంది. ఆల్ ఓవర్ డిజైన్ అంటే ఇలా ఆల్ ఓవరు ఇలా టెంపుల్ టెంపుల్గా వస్తుంది. బాగుంది చీర అయితే, చాలా బాగుంది, చాలా స్మూత్ ఉంది. ఇది బ్లౌజ్. ఓకేనా? దీని నెంబర్ వచ్చేసరికి 51 అండి. దీని ప్రైస్ వచ్చేసరికి ఇదండి. దీని నెంబర్ వచ్చేసరికి 51 అండి. పళ్ళు, శారీ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుంది మనకి. ఓకే, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుందండి. సూపర్ ఉంది కదా. ఇలా ఇది పళ్ళు వస్తుంది కదా. శారీ మొత్తం కూడా మనకి ఇలా. ఓకేనా? అసలు ఎంత స్మూత్ ఉందోనండి. శారీలో అక్కడక్కడ ఇలా బుట్టీస్ వచ్చాయి. చాలా బాగుందండి. ఓకేనా? దీని నెంబర్ వచ్చేసరికి 52 అండి. దీని ప్రైస్ వచ్చేసరికి 699 అండి. ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. నాకు ఇలాగే పిక్ పెట్టండి. ఓకేనా? అప్పుడే క్లారిటీగా అర్థమవుతుందండి మాకు.
నీట్గా పెట్టుకో. ఇది పళ్ళు అండి. శారీ మొత్తం కూడా మనకి ఇలా బంచెస్ వస్తాయి. ఎక్సలెంట్ పీస్ అండి. ఓకే, శారీ మొత్తం కూడా ఇలా బంచెస్ వస్తాయి. ఇది బ్లౌజ్ అండి. ఓకేనా? దీని నెంబర్ వచ్చేసరికి 53 అండి. 53. దీని ప్రైస్ వచ్చేసరికి 750 రూపాయలండి. ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. నాకు ఇలాగే పిక్ పెట్టండి. ఓకేనా? శారీ మొత్తం కూడా ఇలాగా పోచంపల్లి స్టైల్ వచ్చిందండి. ఇదంతా కూడా వీవింగే. పళ్ళు వచ్చేసరికి ఇలా లైన్స్ వచ్చాయి మనకి. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా పింక్ కలర్తో మంచి జరీ వీవింగ్తో వచ్చింది. శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ ఇలా డిఫరెంట్గా షిబోరి లాగా ఇచ్చాడు. కానీ ఇదంతా కూడా వీవింగ్ అండి. చూడండి, ఇదంతా కూడా వీవింగు. ఎక్సలెంట్ అండి. నిజంగా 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 చాలా బాగుంది చీర. అంటే ఈ వీవింగ్ రావాలంటే ఎంత కష్టపడాలండి. నిజంగా చాలా బాగుంది. 750. దీని నెంబర్ వచ్చేసరికి 54 అండి. 54, 750 రూపాయలండి. ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. పళ్ళు అండి. బ్లౌజ్ చాలా బాగా ఇస్తాడు అనుకుంటున్నాను. అదిగోండి బ్లౌజ్ ఎంత బాగుందో కదా. పళ్ళు ఇలా వచ్చినప్పుడు బ్లౌజ్ కూడా ఇలా వస్తే ఎక్సలెంట్ అండి. పైకి జరపమ్మ చీర. ఇదిగోండి, ఇది బార్డరు, ఇది గోల్డ్ బార్డరు, ఇలా బుట్టి బ్లూ, ఇలా శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. ఇలా బుట్టీస్ వస్తాయండి. ఓకేనా? సూపర్ ఉందండి శారీ. మీకు ఇలా ఇటువైపు చూపిస్తా చూడండి. దీని నెంబర్ వచ్చేసరికి 55 అండి. దీని నెంబర్ వచ్చేసరికి 55. ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. సూపర్ ఉందండి శారీ.
ఇప్పుడు మీకు పింక్ చూపించాను కదండి, పింక్లోనే ఇది సంపంగి రంగు అండి. ఎక్సలెంట్ పీస్ అండి, అసలు మిస్ చేసుకోవద్దు. శారీ అయితే నిజంగా సూపర్ అంటే సూపర్ ఉంది. మస్టర్డ్ మీద మనకి ఇలా వీవింగ్ ఇచ్చాడు, సూపర్ ఉంది. బ్లౌజ్ హైలైట్ అండి దీనికి. ఓకేనా? ఎంత బాగుందంటే చెప్పలేనంత బాగుంది. సూపర్ ఉందండి శారీ. శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది. ఇలా పళ్ళు వస్తుంది మనకి. ఇదిగోండి, ఇది పళ్ళు. ఓకేనా? దీని నెంబర్ వచ్చేసరికి 56 అండి. 56. దీని ప్రైస్ వచ్చేసరికి 750 రూపాయలండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇలాగే పిక్ పెట్టండి, అప్పుడే మాకు అర్థమైద్ది. సూపర్ ఉంది కదా. ఇందులో మెరూన్ ఒకటి వచ్చింది, ఈ డిజైన్లో బ్లూ వచ్చింది, కాఫీ కలర్ వచ్చిందండి. మొత్తం అయిపోయినాయి. ఇప్పుడు వచ్చేసరికి మస్టర్డ్. మనకి బ్లౌజ్ కూడా చాలా బాగా ఇస్తాడు, ఇలా బుట్టీస్ ఇస్తాడు. శారీ మొత్తం కూడా ఇలా వీవింగ్తో ఇచ్చాడు. క్యాక్ ఉందండి శారీ. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. దీని నెంబర్ వచ్చేసరికి 57 అండి. 57. దీని నెంబర్ వచ్చేసరికి ఇదండి. దీని కాస్ట్ వచ్చేసరికి ఇదండి. ఫ్రీ షిప్పింగ్ అండి. సూపర్ ఉంది కదా కలరు, చాలా బాగుందండి. మంచి లైట్ కలర్. లైట్ కలర్కి మనకి ఇది బ్లౌజ్ వస్తుంది. అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. పళ్ళు ఇది. శారీ మొత్తం కూడా బార్డర్ వచ్చేసరికి ఇది చాలా డిఫరెంట్గా ఉంది. ఇలా బార్డర్ వస్తుంది. ఇది మధ్యలో డిజైన్ ఇలా వస్తుందండి. అసలు భలే ఉందండి, నిజంగా భలే ఉంది.
ఓపెన్ చేద్దాం. ఓపెన్.
చేద్దామా? పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ అవుట్ డిజైన్ ఇలా వస్తుంది. మీకు డిజైన్ అర్థం కాదని మా అమ్మాయి ఓపెన్ చేద్దాం అంటున్నారు చూడండి. సూపర్ ఉంది కదా శారీ. కలర్ మస్తు ఉంది. సిమెంట్ కలర్లో తిక్కు, బ్లూలో లైట్ బ్లూ, ఇది ఒక రకమైన షేడ్ అండి. సూపర్ ఉందండి శారీ. అసలు ఎలా ఉందంటే చాలా క్లాసీ ఉంది.
ఓకే, నిజంగా సూపర్ ఉంది. ఇదండి కట్చింగ్ దగ్గర కొంచెం ఇలా ఏముండదండి, ఇది చెప్పాల్సిన అవసరం ఏమి ఉండదు, అంత డ్యామేజ్ కూడా కాదు. ఇది బ్లౌజ్. ఓకే, దీని నెంబర్ వచ్చేసరికి 58 అండి. 750 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది ప్యూర్ లెలిన్ లాగా వచ్చిందండి. అయితే బార్డర్ ఇలా వచ్చింది. ఇది బ్లౌజు, పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చిందండి. దీని బార్డర్ వచ్చేసరికి మనకి గోల్డ్ బార్డర్ ఇచ్చాడు చూడండి. శారీ మొత్తం కూడా ప్లెయినే, చాలా బాగుంది. ఇలా ప్లెయిన్ శారీ. ఇది లెలిన్ కాటన్ అండి. ఇది జాందాని కాదు, లెలిన్ కాటన్ లాగా వచ్చింది, కానీ చాలా స్మూత్ ఉంది. బ్లౌజ్ హైలైట్, చాలా క్లాసీ ఉంటుందండి కడితే మాత్రం. ఓకేనా? శారీలో బుట్టీస్ ఏం లేదు, ప్లెయిన్ శారీ అండి. కానీ చీర అయితే మస్తు ఉందండి, బాగుంది. చీర అయితే చాలా బాగుంది. దీని నెంబర్ వచ్చేసరికి 56 అండి, 59, 59 అండి. దీని నెంబర్ వచ్చేసరికి 59. దీని ప్రైస్ వచ్చేసరికి 650 రూపాయలండి. ప్యూర్ లెలిన్ అండి, కాంబినేషన్ కానీ ఎక్సలెంట్ ఉంది. దీని ప్రైస్ వచ్చేసరికి కదండి ఫ్రీ షిప్పింగ్ అండి. ఇవాళ బుకింగ్ చేసుకున్న ఏవైనా కూడా ఫ్రీ షిప్పింగే ఇస్తానండి. చాలా బాగుంది, ఎక్సలెంట్ ఉంది, కడితే క్లాసే ఉంటుందండి. ఓకేనా? ఇది ఫస్ట్ వీడియోలో చాలామంది అడిగారు ఈ చీర. యాక్చువల్గా మేము బేల్ వస్తే బేల్ కట్టలు కట్టలు అట్టు పెట్టి కట్టలు కట్టలు ఓపెన్ చేస్తామండి, డివైడ్ చేయము. ఒక్కొక్క పీసు ఎన్నెన్ని ఉన్నాయని అలా డివైడ్ చేయను కనుక ఇది చూడండి, మీరు చాలామంది పెట్టారు ఈ శారీని. ఇది పళ్ళు, శారీ వచ్చేసరికి బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుంది. శారీ మొత్తం కూడా గ్రీన్ కలర్ బార్డర్తో ఇలా చుక్కు వస్తుంది. శారీ అయితే చాలా బాగుంది. దీని నెంబర్ వచ్చేసరికి 60 అండి. ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి.
పళ్ళు, మనకి బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుంది. శారీ మొత్తం కూడా బాందిని డిజైన్లో ఇలా బార్డర్ ఇస్తాడు. ఇదంతా కూడా వీవింగే. శారీ మొత్తం కూడా ఇలా వస్తుందండి. చాలా డిఫరెంట్గా ఉంది. ఎంత బాగుందంటే సూపర్ ఉందండి శారీ. ఓకేనా? బ్లౌజ్ కూడా చాలా హైలైట్, పళ్ళు హైలైట్ అండి. బాందిని వీవింగ్తో వచ్చింది. సూపర్ ఉందండి శారీ. మీకు ఇలా చూపిస్తా చూడండి. దీని నెంబర్ వచ్చేసరికి 61 అండి. దీని కాస్ట్ వచ్చేసరికి ఇదండి. ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. పళ్ళు మీకు ఇందులో సిమెంట్ కలర్ చూపించాను కదా, ఇది ఒక రకమైన మస్టర్డ్ కలర్ అండి. చాలా బాగుంది శారీ అయితే. ఇదిగోండి, ఇది శారీ నేను ఓపెన్ చేసి కూడా చూపించాను. ఇది సూపర్ ఉంటుంది శారీ, కడితే చాలా క్లాస్ ఉంటుంది. ఓకేనా? దీని నెంబర్ వచ్చేసరికి 62 అండి. ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఫ్రీ షిప్పింగ్ అండి. ఎక్సలెంట్ ఉంది శారీ, కడితే కూడా సూపర్ ఉంటుందండి. ఓకేనా? Thank you అండి.